రోజు రోజుకు అంతరించిపోతున్న టైలర్స్ వృత్తిని కాపాడేందుకే ప్రభుత్వం అవసరమైన శిక్షను ఇప్పించాలని టైలర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు విక్కీ నాగేశ్వరరావు కోరారు. ఒంగోలులోని A1 convention హాల్లో ఆదివారం జరిగిన రాష్ట్ర టైలర్స్ అసోసియేషన్ మహాసభలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ శాఖల ద్వారా టైలర్లకు అవసరమైన శిక్షణను అందించాలని అన్నారు. టైలర్లకు 50 ఏళ్లకు పింఛను మంజూరు చేయడంతో పాటుగా షాపులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని కోరారు. AP tailors cooperative federation chairperson SK Subhanbi మాట్లాడుతూ టైలర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని చెప్పారు. కార్యక్రమంలో ప్రతినిధులు ఎస్కే హుస్సేన్, ఎస్కే సుభాన్, కాసిం, శ్రీకాంత్ తదితరులు.
మేము మంచి మనసుతో ఆలోచించి అన్న తప్పకుండా వస్తాడని అనే ఉద్దేశంతో మేమున్నాము. కానీ దీనికోసమే కూర్చున్న చీడ పురుగులు ఈ ప్రోగ్రాం అటర్ ఫ్లాప్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ రేపు వినాయక చవితి పెట్టుకొని మీ అందరూ వచ్చినందుకు మీకు మరొకసారి నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా మరి ఇలాంటి దుర్మార్గమైన పనులు చేసి వాళ్ళేం సాధించలేరు. మంచికి ఎప్పుడైనా గెలుపుంటది. మరి ఈరోజు నేను అన్నని 25 సంవత్సరాలుగా చూస్తున్నాను. ఇలా మాట ఇచ్చి తప్పడం ఈరోజే దీనికి బలమైన కారణం ఉంది. కానీ ఇలా జరుగుతుందంటే నేను అన్న దగ్గరే ఉండి అన్నను తీసుకొచ్చి ఈ కార్యక్రమం లోపం లేకుండా చేసేదాన్ని. కానీ ఇలా జరిగినందుకు మరొకసారి నలుమూల నుంచి వచ్చిన మన టైలర్స్ సోదరి సోదరులందరికీ మరొకసారి నేను క్షమాపణ చెప్తున్నాను. నేను ఫెడరేషన్ చైర్పర్సన్గా అయిన కాడి నుంచి నా కోసమే కొంతమంది తయారై ఉన్నారు. నేను ఇందులో ఏమి తిన్నది లేదు, ఏమీ లేదు, మీకోసం కష్టపడుతూ ఉన్నాను. కానీ ఎవరికి ఇది గుర్తుకు రావటం లేదు. మరి ఇలా చేసే వాళ్ళని నేను ఫస్ట్లోనే వాళ్ళని ఖండించినట్టే బాగుండేది. మంచితనానికి వాళ్ళు అలుసుగా తీసుకొని ఇలా చేసినందుకు ఆ పాపం వాళ్ళకే ఉండిపోతుంది. మరి ఈరోజు మన సమస్యలన్నీ 2 సంవత్సరాలుగా ఫెడరేషన్ ఏర్పాటు చేసి మనకి మన సమస్యలు పరిష్కరించుకోవాలని చాలా పెద్ద ఎత్తున ఆలోచించి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అన్న 3 డేట్లు ఇచ్చాము, ఈ డేట్ కన్ఫర్మ్ చేశాడు. మరి ఇలా ఎందుకు జరిగిందో ఆ దేవుడికే తెలియాలి.
మరి మాకేమీ చిన్నతనం లేదు. కాకపోతే మరి జిల్లాల నుంచి వచ్చిన వారంతా ఇలా జరిగినందుకు మా మీద మంచి అభిప్రాయం లేకపోవచ్చు, కానీ మేము మాత్రం మంచిగా ఆలోచించాము. అందుకు మరి మన జిల్లా నుంచి వచ్చిన వారందరూ అన్న వస్తారని ఇంకో 10 నిమిషాల్లో వస్తాను, మీరు వెళ్ళండి అమ్మా, ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి అని చెప్పాడు. సరే, నేను మన సమస్యలు ఏవైతే ఉన్నాయో నేను సీఎం గారికి నెక్స్ట్ మంత్ ఒంగోలు వస్తారు, తప్పకుండా నేను దిగిపోయినా సరే, మాజీ చైర్పర్సన్ అయినా సరే, నేను ఏదో ఒకటి తప్పకుండా మన టైలర్లకి చేస్తానని మీ అందరికీ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. గత కొన్ని నెలల నుంచి నా మీద అనేక కక్ష సాధింపులు సాధిస్తున్నారు. దానికి నేనైతే 2 సంవత్సరాల నుంచి వచ్చిన కాడి నుంచి కూడా మన టైలర్లకి ఏదైనా చెయ్యాలని తాపత్రం తప్పితే ఏమన్నా దాచుకోవటం దోసుకోవాలని నాకైతే లేదు. మరి 13 జిల్లాల నుంచి 13 మంది డైరెక్టర్లు వేశాను. దానికి ఎంతో కష్టపడ్డాను. అందుకు నిదర్శనంగా మన ఏడీ గారు, మనకి పిఏగా ఇచ్చిన గవర్నమెంట్ ఏడీ గారు ఉదయ్ కుమార్ గారు ఇక్కడే ఉన్నారు. ఆ ఫెడరేషన్ ఆ డైరెక్టర్ల కోసం నేను ఎంత శ్రమించానో నాకు తెలుసు, ఉదయ్ గారికి మా ఏడీ గారికి తెలుసు. కానీ వాళ్ళు కూడా అంత పదవి ఇచ్చినా కూడా వాళ్ళు కూడా రాకపోవడం ఇది కుట్రపూర్వక వ్యవహారాలు. ఇలాంటి కుట్ర చేసేటప్పుడు మనం ఏమి సాధించుకోవడానికి వీలు కాదు. మరి ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు ఎంతో క్షుణ్ణంగా పెద్దల్ని ఇద్దరిని చూసుకొని అందరూ కలిసి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ మీద వేసి పెద్ద పెద్ద మంచిగా సాధించుకుంటారు. కానీ ఒక చిన్న పని కూడా చేయలేకపోతున్నామంటే మనలో ఐక్యత లేకపోవడం చాలా లోపం ఉంది. ఈ లోపానికి అరికట్టడానికి ఎవరి వల్ల కాదు. ఎందుకంటే మనం నిద్రలేస్తే పని చేసుకుంటాము, కొంతమంది దానికోసమే పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్నంతకాలం మనం ఏమీ చేయలేమని మీ సభాముఖంగా మనం చేసుకుంటున్నాను. అంతేకాకుండా మరి మాది బాయ్కట్ చేశాము, మాకు మీతో పని లేదని కొన్ని మీటింగులు పెడతారు. అప్పుడు వాళ్ళని మేము ఏమి కామెంట్ చేయము. మీటింగ్ అయిపోయి వచ్చినా కూడా మేమేమి మాట్లాడము.
మరి ఇలా ఎందుకు చేస్తున్నారో, ఈ వాయిస్ మెసేజ్లు ఎందుకు పెడుతున్నారని దీని గురించి ఇక్కడి నుంచి వాళ్ళు ఏం చేసేది అందరికీ తెలియపరుస్తాను. ఇంతేకాకుండా మరి ఈరోజు వాసన వస్తే మన సమస్యకి చాలా పరిష్కారం ఉంటుంది అనుకున్నాను. ఇది ఎక్కడికి పోదు. నేను డైరెక్ట్గా సీఎం గారి అడిగితే వెళ్ళి మన టైలర్స్కి ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా నేను అన్నని అడిగి మనకి సాధిస్తానని సభాపూర్వకంగా మరొకసారి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా మరి మనకి ఫెడరేషన్ ఏర్పాటు చేసినాక ఆఫీస్ కానీ మరి నిధులు కానీ మన సీఎం గారి ద్వారా వెళ్ళాలంటే వాసన ద్వారానే వెళ్ళాలని ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. వాసన మరి ఎందుకు ఇలా మాట తప్పేవాడు కాదు. ఎందుకు జరిగిందో, ఏది జరిగినా మన మంచికి. తప్పకుండా అన్నను కలిసి మరొకసారి ఈ వచ్చే నెలలో సీఎం గారు ఇక్కడికి వస్తారు. తప్పకుండా మన ప్రతి జిల్లా నుంచి తెచ్చిన రిప్రజెంటేషన్ తీసుకొని సీఎం గారికి చూపించి మా టైలర్లు చేతి వృత్తుల వారు మాకు 200 యూనిట్లు కరెంటు తప్పకుండా ఇవ్వాలని నేను డిమాండ్ చేసి సీఎం గారిని అడుగుతాను. తప్పకుండా అది అమలు చేసి తీరుతానని మీ అందరికీ సభాముఖంగా మాటిస్తున్నాను. అంతేకాకుండా 50 ఏళ్ళు వృద్ధాప్య పెన్షన్ కూడా నేను తప్పకుండా అడుగుతాను. నేను మాజీ అయినా సరే ఈ రెండు అంశాలపై నేను ఫైట్ చేస్తానని మీ అందరికీ తెలియపరుస్తూ ఈరోజు ఇంతసేపు శ్రమపడి ఉన్న వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ, నేను ఈ 2 సంవత్సరాల లోపు నా డబ్బు ఖర్చు పెట్టుకొని మరి ఒంగోలులో ఉంటే శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, వైజాగ్ నుంచి రావాలంటే దూరం అయిందని నేను ఒక ఆఫీస్ తీసుకొని నెలకు 30,000 రెంట్ కడుతూ నేను అక్కడ ఉన్నాను. మరి ఈ మూర్ఖులంతా వాట్సాప్లు పెట్టకపోతే నా దగ్గరకు వచ్చి వాళ్ళ పరిష్కారం ఏదన్నా ఉంటే ఒక రిప్రజెంటేషన్ అయినా మాకు ఇది కావాలి అంటే నేను ఏ ఆఫీసర్ దగ్గరికైనా తీసుకెళ్లేదాన్ని. అలా చేయకుండా వాట్సాప్ ద్వారా ఈ టీడీపీ వర్గం చేరి నా మీద అపవాదులు వేశారు. అవన్నీ త్వరలోనే రుజువులు తేలిస్తారు. తప్పకుండా మనకు న్యాయం చేస్తానని మనం చేసుకుంటూ మరి మీరు నిరుత్సాహపడద్దు. ఈరోజు చాలా వెయిట్ చేసినందుకు మరొకసారి thanks చెప్తూ ఈ సభ అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. 29 చేదోడు కార్యక్రమంలో మరి సీఎం గారు లాంచ్ చేసేటప్పుడు నేను తప్పకుండా అక్కడ అటెండ్ అవుతాను. అప్పుడు మన సమస్యలకి మనకి ఏవైతే కరెంట్ 200 యూనిట్లు మనకి లెటర్ కూడా వచ్చింది, దాన్ని నాయక బ్రాహ్మణులకు ఇచ్చినట్టుగా మనకు కూడా ఇవ్వాలని గట్టిగా ఫైట్ చేస్తాను. అంతేకాకుండా ఈ సొసైటీలు పునరుద్ధరించాలా, దీన్ని సమాప్తం చేయాలా అనేది కూడా నేను క్లుప్తంగా చర్చించి మీ అందరికీ ఈ నెలాఖరికి నేను వివరిస్తానని మనవి చేసుకుంటున్నాను.
చెప్పారు. దాన్ని కూడా మన టైలర్ సోదరులు అర్థం చేసుకున్నారు కాబట్టి మరి టౌన్ గౌరవ అధ్యక్షుడు హుసేన్ గారు దయచేసి వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. పెట్టిందే 50 సంవత్సరాల పెన్షన్కి, అలాగే మనకి 200 యూనిట్లు కరెంటు రావడానికి ఈ టైలరింగ్ వృత్తి అంతరించిపోతుంది కాబట్టి దానికోసం మరి శిక్షణా కేంద్రాలు గవర్నమెంట్ ద్వారా ఏర్పాటు చేయాలనేది, అలాగే మనకి ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే విధంగా చేయాలనేది, దానికోసమే ఈ మీటింగ్ పెట్టి ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతుంటేనే మనకి యూనియన్ గుర్తించి మరి జగనన్న చేదోడు ఒకటి వచ్చింది. అలాగే ఫెడరేషన్ చైర్మన్గా మనకు ఇచ్చారు కాబట్టి, గుర్తించారు కాబట్టి ఇది కూడా చేస్తారనేది ఈ మహాసభ పెట్టాము. ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. డెఫినెట్గా అవుద్ది. అలాగే కొంతమంది వ్యక్తులు మాట్లాడాలా, వారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. కోసం చాలా డబ్బు తెచ్చిచ్చింది, మరి ఎట్లా తెచ్చిచ్చిందో తెలియదు. మరి కష్టపడి మరి చాలా డబ్బు కూడా ఇచ్చింది ఈ మీటింగ్కి. మరి అందరూ కూడా కొంతమంది సహకరించారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ మీటింగ్ 100% సక్సెస్ అయిందని నా మనసుకు అనిపించింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఏది సాధించాలో అది సాధిస్తామని చెప్పేసి కోరుకుంటూ.